Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా తన్షిక లిష్కాకైతే స్కూల్ హాలిడే. మా వారికి కూడా ఈరోజు వీక్ ఆఫ్ ఉంది. అందుకని మేమైతే ఈరోజు చాలా లేట్గా లేసాము. తన్షిక లిషిక వాళ్ళ స్కూల్లో ఈరోజు యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అండి. అందుకని వాళ్ళకి ఈరోజు స్కూల్ హాలిడే. తన్షిక లిషిక కూడా డ్యాన్స్ పార్టిసిపేట్ చేస్తున్నారండి. వీళ్ళనైతే త్రీ ఓ క్లాక్కి ఫంక్షన్ హాల్కి రమ్మన్నారు. ఈరోజు అందరం ఇంట్లో ఉంటున్నాం కదా, అందుకని నేనైతే కొత్తగా బ్రేక్ఫాస్ట్ తయారు చేద్దాం అనుకుంటున్నాను.
Hi friends, welcome to my channel. Channel.
Lishika, Lishika dance చేస్తావా స్కూల్లో? చెయ్యవా? స్కూల్కి వెళ్ళవా? ఈరోజు డ్యాన్స్ చేయాలి కదా.
నేను మార్నింగ్ ఈవినింగ్ వెళ్తావు కదా.
ఈవినింగ్ evening annual day celebrations ఉన్నాయి కదా, డ్యాన్స్ చేయాలి, చేస్తావా? చెయ్యవా? చెయ్యదండి ఈమె, నాకు తెలుసు ఖచ్చితంగా చెయ్యదు ఈమె. స్టేజ్ మీద నుంచొని సైలెంట్గా నుంచుంటుంది సిగ్గుపడుతూ.
ఆవిడ ఫ్రెండ్స్ ఇది ఈమె సైడ్ ఏరియా నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ ని చూసుకుంటారు, మళ్ళీ చూసుకుంటారు, కుక్కలు చూసుకుంటారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు వీడియోలో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ఈ కొత్త రెసిపీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి నేను ఈ రెసిపీని తయారు చేయడం. నేను చేద్దాం అనుకుంటున్న రెసిపీ ఏంటంటే ఎగ్ పొంగడాలండి. అందుకని నేను క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నాలుగు గుడ్లు తీసుకొని వాటిని పగలగొట్టి ఒక గిన్నెలో వేసాను. అందులో కొంచెం ఉప్పు కారం వేసి కలుపుతున్నాను. ఉప్పు కారం బాగా కలుపుకున్నాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తురుము, అలాగే క్యారెట్ తురుము కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి.
వీటన్నిటిని బాగా కలుపుకున్నాక ఎగ్గు పొంగడాల ప్యాన్ అయితే తీసుకున్నానండి నేను. దీన్ని క్లీన్గా కడిగి ఇక్కడ పెట్టాను. ఇందులో వాటర్ అంతా డ్రై అయినాక ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టానండి నేను పొంగడాల ప్యాన్ని. ఈ ఆయిల్ వేడయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్గునైతే ఇందులో వేస్తానండి నేను. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడైతే నేను ఒక చిన్న గెరిట తీసి ఇక్కడున్న గుంతలన్నిట్లో కలిపి పెట్టుకున్న ఎగ్గునైతే వేస్తున్నానండి. ఈ పొంగడాలు కింద మొత్తం ఉడికాయండి. ఇప్పుడు వీటిని నేను టర్న్ చేసుకుంటున్నాను మరోవైపుకి. ఇప్పుడు ఈ పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సాసెస్ అయితే మా పిల్లలకైతే ఇస్తాను ఇప్పుడు నేను. మా వారు మా పిల్లలైతే తింటున్నారండి. మా వారు టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పారు. మా తన్షిక కూడా తింటూ చాలా బాగుంది మమ్మీ సూపర్ అని చెప్తుంది. మా తన్షికకి కొత్త కొత్త వెరైటీలు చేస్తే చాలా ఇష్టం అండి. ఇక నేను మా లంచ్కి అయితే చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా మా పిల్లలకైతే స్నానాలు చేపించేశాను. కొంచెం వాళ్ళకు కూడా అన్నం తినిపించేసి కొంతసేపు పడుకోబెడతాను. ఎందుకంటే వాళ్ళు ఈవినింగ్ డ్యాన్స్ చేయాలి కదా, కొంతసేపు పడుకుంటే అలసిపోకుండా ఉంటారని. ఇప్పుడైతే మా వారు పిల్లలు అయితే తింటున్నారు. నేను కూడా వీళ్ళతో తినేస్తాను. మేమందరం తినేసాక మా పిల్లల్ని మా వారికి అప్పచెప్పాను, వాళ్ళిద్దరిని పడుకోబెట్టండి ఈవినింగ్ టైర్డ్ అవ్వకుండా ఉంటారని. కానీ మా వారేమో కెమెరా తీసి అందులో వాళ్ళ ఫోటోలు చూపిస్తున్నారు. ఈవినింగ్ వాళ్ళ డ్యాన్స్ కూడా వీడియో తీయాలని కెమెరా చెక్ చేస్తున్నారు.
ఇది
లిష్కా
చిక్క చిక్క ఇది
మీ అమ్మ ఓ వాడేది దేని మీద తెలియదు.
ఇక్కడ మా పిల్లలు మా వారిని ఫోటో తీ డాడీ, ఫోటో తీ డాడీ అని అడిగారు. అందుకని వాళ్ళ డాడీ ఇప్పుడు వాళ్ళని ఫోటో తీస్తున్నారు. ఫోటో తీసినాక మా డాడీ ఫోటో ఎలా ఉందో చూపించు చూపించు అంటున్నారు.
వీడెందుకు ఇలా పెట్టాడు?
ఏది? అరే లిప్స్ ఎందుకు అలా పెట్టావు?
ఇది
కాదు లిప్స్
ఏం కాదు.
ఏం కాదా?
ఇదిగో.
నీకు తెలుసా ఏం అయ్యిద్దా అవదా?
ఇంకోటాలి ఇంకోటాలి
ఇంకోసారంట.
ఇంకోటాలి.
లిష్క నన్ను చూస్తుందా నిన్ను చూస్తుందా మామ?
ఇంకో డాడీ డాడీ
నన్నే చూస్తుందా?
ఇంకో డాడీ
ఇంకోసారి అంట.
ఎవరో చూస్తుంది. ఇంకో డాడీ.
ఇంకా మా పిల్లల్ని ఎలాగైనా పడుకోబెట్టమని మా వారికి చెప్పి నేనైతే కిచెన్లో పని చేసుకుందామని కిచెన్లోకి వచ్చేసానండి. కిచెన్ మొత్తం ఇప్పుడు క్లీన్ చేసుకుంటే ఈవినింగ్ వచ్చేసరికి క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే గ్యాస్ స్టవ్ కడుగుతున్నానండి. గ్యాస్ స్టవ్ బర్నర్స్లోకి వాటర్ వెళ్తే గ్యాస్ పేలిపోతుందని నేను ఏదో వీడియోలో చూశానండి. అందుకని నా దగ్గర ఉన్న రెండు బాక్స్ మూతలను అయితే తీసుకొని గ్యాస్ బర్నర్స్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడు వాటర్ పోసి మొత్తం క్లీన్ చేసుకుంటాను. మా వారికి పిల్లల్ని పడుకోబెట్టమని చెప్పి నేను కిచెన్లోకి వెళ్తే మా వారే పడుకుండిపోయారు. మా తన్షిక వాళ్ళేమో వాళ్ళ డాడీ పడుకున్నాడని వాళ్ళ డాడీకి హెయిర్ బ్యాండ్ పెట్టి చూసి నవ్వుతున్నారు. మా తన్షిక నా దగ్గరకు వచ్చి మమ్మీ ఒకసారి చూద్దురా మమ్మీ చూద్దురా మమ్మీ అని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది.
మిమ్మల్ని పడుకోమంటే తన్షిక మీరు పడుకోనే పడుకోవట్లేదు అసలు.
టైం అవుతుంది తన్షిక,
వాళ్ళు అందరూ పడుకుంటున్నారు.
నేను తీసుకెళ్ళనులే మిమ్మల్ని సాయంత్రం. నేను ఇంట్లో పనంతా చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా మా పిల్లల్ని కూడా రెడీ చేసేస్తున్నాను. వీళ్ళిద్దరికైతే సేమ్ ఫ్రాక్స్ వేసాను. వీళ్ళని త్రీ ఓ క్లాక్కి ఫంక్షన్ హాల్లో హ్యాండ్ ఓవర్ చేయమన్నారు. పేరెంట్స్నేమో ఫైవ్ ఓ క్లాక్కి రమ్మన్నారు. మేము ఈ టూ అవర్స్ వీళ్ళ ఫంక్షన్ హాల్ పక్కనే డీమార్ట్ ఉంది, అందులోకి వెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకు ఏడుస్తున్నావు? స్కూల్కి వెళ్ళవా? స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, అందుకనే తీసుకెళ్తున్నా నిన్ను, స్కూల్కి కాదు. ఓకేనా? డీమార్ట్కా? సరే డీమార్ట్కి, సరే డీమార్ట్కి వెళ్దాంలే, నువ్వు ఏడవకు, ఓకేనా?
డిమట్టి డిమట్టి ఆ ఏడు పాపతో తీసుకెళ్తా.
నేను వీళ్ళనైతే ఏం రెడీ చేయలేదండి, ఎందుకంటే స్కూల్ వాళ్ళే కాస్ట్యూమ్స్ మేకప్ వాళ్ళే వేస్తామన్నారు. అందుకని వీళ్ళకైతే ఫ్రాక్స్ వేసి హెయిర్ బ్యాండ్ ఒకటి పెట్టాను. వీళ్ళిద్దరూ మమ్మీ నన్ను వీడియో తీ మమ్మీ, మమ్మల్ని వీడియో తీ మమ్మీ అంటున్నారు. ఒకరి మీద ఒకరు చేతులు వేసుకొని నుంచున్నారు. అందుకని వీళ్ళని ఇప్పుడు వీడియో తీస్తున్నాను. వీళ్ళిద్దరైతే రెడీ అయిపోయారు కదా, ఇంకా వెళ్ళిపోతున్నారు బయటకి చెప్పులేసుకోవడానికి. ఇంకా నేను కూడా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మేము కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము ఫంక్షన్ హాల్కి వెళ్ళడానికి.
మేము వెళ్ళేసరికి ఫంక్షన్ హాల్లో అందరు రెడీ అయిపోయారండి చాలా వరకు పిల్లలందరూ. మా లిష్కకైతే రెడ్ కలర్ ఫ్రాక్ ఇచ్చారు. మా లిష్కకి డ్రెస్ చేంజ్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు వాళ్ళ టీచరు మేకప్ వేయించడానికి. చూడండి మా లిష్కకి మేకప్ ఎలా వేస్తున్నారో. మా తన్షికను కూడా రెడీ చేసేసారు వాళ్ళ టీచర్స్. తనకైతే blue colour pink colour dress ఇచ్చారు. తనైతే రెడీ అయిపోయింది ఇప్పుడు. తను ఇంకా కూర్చొని బిస్కెట్స్ తింటుంది. మేమైతే వీళ్ళని టీచర్స్కి అప్పచెప్పి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఫస్ట్ మా లిష్కా వాళ్ళదే ఉంటుందండి డ్యాన్స్ ప్రోగ్రాము. ఎందుకంటే లిష్కా వాళ్ళు నర్సరీ కదా, చిన్నపిల్లలు అలసిపోతారని ఫస్ట్ ఫస్ట్ వీళ్ళదే పెడతారు. మా లిష్కా అయితే స్టేజ్ మీదకి వచ్చేసింది. మా లిష్కా డ్యాన్స్ ఎలా చేస్తుందో చూడండి, చూసి కామెంట్ చేయండి మా లిష్కా డ్యాన్స్ ఎలా ఉందో. మా లిష్కకి ఇలా అందరి ముందు డ్యాన్స్ చేయాలంటే భయం అండి, ప్లస్ సిగ్గు కూడా, చాలా సిగ్గుపడుతుంది తను. చూడండి తన ఫేస్ ఎలా ఉందో. మా లిష్కా వాళ్ళది అయిపోయిందండి. ఇప్పుడు మా తన్షిక వాళ్ళది. మా తన్షికకి అయితే డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. తనైతే చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. నేను ఈ వీడియోలో తన్షికవి చిన్న చిన్న క్లిప్సే పెడుతున్నానండి. ఆల్రెడీ తన్షికది ఫుల్ డ్యాన్స్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తన డ్యాన్స్ వీడియో చూడండి. మా లిషిక స్టేజ్ మీద డ్యాన్స్ చేయాలంటే సిగ్గుపడింది. ఇక్కడ కింద స్టేజ్ మీద వేరే వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళని చూసి కింద డ్యాన్స్ చేస్తుంది. ఇదేనండి మా Thanshika Lishika annual day celebrations video. చూశారు కదా, మా తన్షిక డ్యాన్స్ బాగా చేసిందో మా లిషిక బాగా చేసిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.